శివపురాణం ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడిని కుమారస్వామి చంపివేసిన తర్వాత తారకాసురుడి యొక్క కుమారులైన త్రిపురాసురులు మేరు పర్వతం మీద బ్రహ్మకై తపస్సు చేస్తారు. బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. దానికి త్రిపురాసురులు చావు మా దరికి రాకూడదని కోరుకుంటారు. దానికి బ్రహ్మ వారి కోరికను అంగీకరించక మరేమైనా కోరుకోమంటాడు. అప్పుడు త్రిపురాసురులు మాకు మూడు లోహాలతో చేయబడినటువంటి మూడు పురాలు కావాలి. అవి ఎవరికి కనిపించకుండా అదృశ్యమై ఉండాలి. వెయ్యి సంవత్సరాలకు ఒకసారి అవి ఒకే చోట కలవాలి. అలా కలిసిన సమయంలో శివుడు ఇంతవరకు ఏ లోకంలోని ఉపయోగించినటువంటి బాణంతో వచ్చి మా మూడు పురాణాలను ఒకే బాణంతో ఛేదించాలి అని చెబుతారు. దానికి బ్రహ్మ ఒప్పుకొని మయాసురుడిని పిలిచి మూడు పురాలు నిర్మించి ఇవ్వమని ఆజ్ఞాపించి వెళ్ళిపోతాడు. దాంతో త్రిపురాసురుల యొక్క ఆగడాలకు అంతం లేకుండా పోతుంది. దేవతలపై పగ తీర్చుకోసాగారు. దేవతలంతా బ్రహ్మను వెంట పెట్టుకుని మహాశివుని వద్దకు వెళ్ళి తమ గోడును చెప్పుకుంటారు. అప్పుడు మహాశివుడు తారకాసురులను చంపడానికి ఒప్పుకుంటాడు. దాంతో భూమి రథంగా మారింది. సూర్యచంద్రులు ఆ రథానికి చక్రాలవుతారు. బ్రహ్మ రథసారథి అవుతాడు. హిమవంతుడు ధనస్సుగా, ఆదిశేషుడు త్రాడుగా, మహావిష్ణువు బాణంగా, అగ్నిదేవుడు ఆ బాణం యొక్క మొన అవుతాడు. శివుడు యుద్ధానికి బయలుదేరుతాడు. కానీ ఎక్కడ త్రిపురాసురుల యొక్క పురాలు కనిపించకపోవడంతో గణపతికి ముందుగా పూజ చెయ్యమని ఆకాశవాణి చెబుతుంది. శివపార్వతులు గణపతికి పూజ చేస్తారు. దాంతో మూడు పురాలు వెయ్యి సంవత్సరాలు కావడంతో ఒకే చోట కలిశాయి. అది చూసిన మహాశివుడు బాణం సంధించి పురాలపై వదిలాడు. ఆ బాణం మూడు పురాణాలను భస్మం చేసింది. దాంతో త్రిపురాసురులు మరణిస్తారు.